నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష్య వాస్తు నిపుణులు ప్రవీణ్ కుమార్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మవారి ఆరాధనకి అందరూ చెప్తారండి, అమ్మవారిని ఆరాధించడం వల్ల ఎటువంటి లోటు ఉండదు అని. అలాగే అమ్మ పాదాలను పట్టుకుంటే ఇంకా మనకి ఇంకా అద్భుతమే అసలు. అయితే ఈ మధ్య కాలంలో రాహుకాలంలో అమ్మవారిని పూజించాలి అనేది ఎప్పటి నుంచో చాలా మంది చెప్తున్నారు. బట్ ఆ పూజా విధానంలో కూడా కొంతమంది నిమ్మకాయల దీపం పెట్టాలని, కొన్ని గుడుల్లోనే అంటే ఉగ్రదేవత సంబంధించిన గుడుల్లోనే నిమ్మకాయ దీపం పెట్టాలి, కానీ సాత్వికంగా ఉన్న చోట పెట్టకూడదు. అంటే చాముండేశ్వరి, మహిషాసురమర్దిని, దుర్గా అమ్మవారు ఇలాంటి గుడుల్లోనే నిమ్మకాయల దీపాలు పెట్టాలి, కానీ సాత్వికంగా లక్ష్మి, ఇలా సీత అమ్మవారు ఇలా ఉన్న చోట నిమ్మకాయల దీపం పెట్టకూడదు అని. నిజంగానే అసలు రాహుకాల దీపం అంటే దేంతో పెట్టొచ్చు? అది ఇంట్లో కూడా చేసుకోవచ్చా, లేదా గుడిలోనే ఇప్పుడు ఏ దీపాలు అయితే అంటే కంపల్సరీ నిమ్మకాయ దీపమే పెట్టాలా, లేకపోతే ఎటువంటి దీపాలైనా పెట్టుకోవచ్చా? ఇన్ని వారాలు చేయాలా, ఎలా చేయాలి అనేది నిజంగా అలా చేస్తే కనుక, ఈ మీరు చెప్పినట్టు చేస్తే కనుక దాని ఫలితం ఎలా ఉంటుంది అనేది చెప్పండి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
మనకి ఈ రాహుకాలం అనేది రోజు ఉంటుంది. ఉదయం 7 గంటల నుంచి మొదలవుతుంది. అంటే వారాన్ని బట్టి మనకి ఇది రాహుకాలం అనేది వస్తూ ఉంటుంది అనమాట.
టైమింగ్స్ అనేది మారుతూ ఉంటుంది.
ఉదయం 7 గంటల నుంచి మొదలవుతుంది, మరలా సాయంత్రం. ఈ రాహుకాలంలో మా దీపారాధన చేయటం అంటే నిమ్మదొప్పల్లో దీపారాధన చేయటం అనేది మంగళవారం రోజు రాహుకాలం అంటే 3 గంటల నుంచి 4:30 గంటల వరకు రాహుకాలం ఉంటుంది మంగళవారం.
ఓకే.
మంగళవారం అంటే కుజుడికి సంబంధించింది. అలాగనే ఈ మంగళవారంలో రాహుకాలం అనేది, రాహువు మన నవగ్రహాల్లో ప్రతి ఒక్క గ్రహానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటుంది. ఈ అమ్మవార్లందరికీ అధిష్టాన దేవత దుర్గాదేవి. ఈ దుర్గాదేవి గుళ్ళో కానీ లేదా అమ్మవారి టెంపుల్ ఏవైనా కానీ మనకి లక్ష్మీదేవి చూడటానికి నిర్మలమైన మనసుతో కనపడుతూ ఉంటుంది. కానీ చండీ హోమంలో వివరిస్తారు, లక్ష్మీదేవి యుద్ధం చేసేటప్పుడు భీకరమైన యుద్ధం చేస్తుంది.
ఓ.
మనకు కనపడటానికి అలా ఫోటోల్లో అలా కనిపిస్తూ ఉంటుంది, కానీ ఈ దేవత ప్రశాంతంగా కనిపిస్తూ ఉంటుంది.
ప్రశాంతంగా.
దేవతలందరూ కూడా ఆ రాక్షసులను సంహరించేటప్పుడు ఉగ్ర రూపాన్ని దాల్చిన వాళ్లే.
ఉగ్ర.
కాబట్టి ఏ దేవతా గుళ్ళోనైనా కానీ ఈ రాహుకాలంలో అంటే మంగళవారం రోజు ఉదయం అంతా ఉపవాసం ఉండి మాధ్యాహ్న కాలంలో 3 గంటల నుంచి 4:30 గంటల వరకు రాహుకాలం ఉంటుంది.
ఓ.
ఆ సమయంలో దేవాలయానికి వెళ్ళి ఉపవాసం ఉండి దేవాలయానికి వెళ్ళి మంగళవారం 7 నిమ్మకాయలు కోసి ఆ నిమ్మరసం పిండేసిస్తే మిగతా వాటికి వాడుకోవచ్చు. ఆ నిమ్మకాయల్ని వెనక్కి దుప్పల్ని వెనక్కి తిప్పి దాంట్లో ఆవు నెయ్యి వేసి ఎర్ర ఒత్తులుంటే మంచిది, కుజుడికి సంబంధించినవి కాబట్టి.
ఆహా. ఓకే.
తర్వాత మామూలు తెల్ల ఒత్తులైనా పర్లేదు. వేసిన తర్వాత అవి వెలిగించి ఆ దీపాలు ఎంతవరకు అయితే ఉంటాయో అంతవరకు దుర్గాదేవికి సంబంధించినవి స్తోత్రం చేసుకోవటం కానీ, అలాగనే రాహువుకు సంబంధించిన స్తోత్రం చేసుకోవటం కానీ, దాని తర్వాత కుజుడికి సంబంధించినవి అంటే రుణ బాధలు, అప్పులు ఏమైనా ఉన్నా ఈ నిమ్మకాయ దీపాలు పెట్టుకోవటం వల్ల అప్పులు ఏమైనా ఉన్నా, ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్య బాధలు, అలాగనే ఈతి బాధలు. ఈతి బాధలు అంటే మనిషి పుట్టినప్పటి నుంచి పోయేంత వరకు కూడా ఏవో ఒక విషయం గురించి బాధలు ఉంటూనే ఉంటాయి. ఆర్థికంగా కానీ, లేదా ఉద్యోగం లేదని, లేదా పెళ్ళి అవ్వలేదని, పెళ్ళి అయితే పిల్లలు పుట్టలేదని, లేదా వాళ్ళ ఆరోగ్యాలన్నీ సక్రమంగా లేవని, గృహం గురించి కానీ, వాహనాల గురించి, మన జీవితంలో ఏ సుఖాలైతే ఉంటాయో, ఏ కోరికలు అయితే ఉంటాయో అది గనక ఆ రాహుకాలంలో మంగళవారం రోజు రాహుకాల సమయంలో ఈ నిమ్మ దీపాలు చేయడం ద్వారా అవన్నీ కూడా శుభ ఫలితాలు చేకూరుతాయన్నమాట.
అవునండి. అవును.
తర్వాత శత్రు నివారణ.
హ్మ్.
దుర్గాదేవి అంటే మనకు తెలిసిందే. ఆ దుర్గాదేవి శత్రువులందరినీ సంహరించేస్తుంది అనమాట.
హ్మ్.
అంటే మనతో మాట్లాడుతూ మంచిగా మాట్లాడుతూ మిత్రులుగా మన వెనుక చెడు కోరుకుంటూ ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా వాళ్ళ మనసు మారుస్తుంది అనమాట.
అవునండి. హ్మ్. ఓహ్!
ఈ మన దేవతలందరూ కూడా చెడు చేసేవాళ్ళు కాదు, వాళ్ళ మనస్తత్వాలను మార్చేవాళ్ళు అనమాట.
అవును. మనసు. ఆ! యాహ్! హ్మ్.
కాబట్టి రాహుకాలంలో ఆ పూజ చేయటం వల్ల, ఆ స్తోత్రాలు పారాయణం చేసుకోవటం వల్ల జరుగుతూ ఈ శుభ ఫలితాలన్నీ కూడా జరుగుతాయి.
హ్మ్.
అలాగనే ముఖ్యంగా మన నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహం మన శరీర అవయవాలన్నీ కూడా ఆధీనంలో ఉంటాయన్నమాట.
ఓహ్! హుహు.
ఇప్పుడు సూర్యుడు అంటే ఆత్మకారకుడు, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు.
హ్మ్.
చంద్రుడు మనఃకారకుడు, మన మనస్సుని ఆధీనంలో ఉంచగలిగేవాడు.
హ్మ్. హ్మ్.
అలాగనే కుజుడు దగ్గరికి వచ్చేసరికి ఈ రోగాలు, రుణాలు, మన శరీరానికి బాధలు, అలాగనే మన శరీరంలో రక్తానికి, ఎముకలకి, మాంసానికి, నరాలకి అధిపతి కుజుడు, వీటి బాధలు ఏమైనా ఉన్నా.
ఓహ్! హుహు.
అలాగనే రాహు దగ్గరికి వస్తే, రాహు విషయానికి వస్తే నేత్ర సంబంధిత వ్యాధులు అవి లేకుండా చేస్తాడనమాట.
హ్మ్.
కొంతమంది చూస్తూ ఉంటాం, 5-6 తరగతులకే భూతద్దాలు లాంటి అద్దాలు వచ్చి ఉంటాయి, ఇప్పుడు కామన్ అయిపోయింది.
అవును. ఇప్పుడు కామన్ అయిపోయిందండి. హ్మ్.
అలాగనే కొంతమంది మన పూర్వం చూసేవాళ్ళు 90 ఏళ్ళు వచ్చినా కానీ కళ్ళజోడు అవసరం లేకుండా పేపర్ చదివే వాళ్ళు ఉంటారు.
అవును. అవును. చక్కగా అవును. హ్మ్.
అది ఈ రాహుగ్రహం ద్వారా కలుగుతాయన్నమాట.
ఓహ్!
అలాగనే కాలసర్ప దోషాలు ఏమైనా ఉన్నా ఈ కాలసర్ప దోషాలు పోవాలన్నా, అలాగనే విదేశీయానం చేయాలనుకున్న వాళ్ళు, ఇప్పుడు ఫారిన్ వెళ్ళగలిగిన వాళ్ళు, వెళ్లే వాళ్ళందరూ కూడా రాహుగ్రహ అనుగ్రహంతో వెళ్తారనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఈ రాహు అనుగ్రహం ద్వారానే ఆ రాహు మన జాతక చక్రంలో సరైన స్థానంలో ఉంటే, ఆ రాహు అనుగ్రహం ఉంటేనే విదేశీయానం చేయగలుగుతారనమాట.
హ్మ్.
అలాగనే ఈ రాహుకాలంలో మంగళవారం రోజు 7 వారాలు, 7 వారాలు మన కోరిక ఏదైతే ఉందో,
హ్మ్. హ్మ్. 7 వారాలు. 7 వారాలు 7 నిమ్మకాయలా?
7 నిమ్మకాయలు కోస్తే 14 వస్తాయి.
ఓకే. హ్మ్. 14 డొప్పల్లో కదండీ?
అవునండి,
7 వారాలు 7 నిమ్మకాయలు కోసి 14 డొప్పల్లో.
కోసి 14 డొప్పల్లో మనం దీపారాధన చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. <clears throat> హ్మ్.
7 మంగళవారాలు, ఈ మంగళవారం ఈ రోజు నేను మొదలు పెట్టాను అని చెప్పి ఒక కోరిక, మన కోరిక ఏదైతే ఉంటుందో అది మనస్సులో సంకల్పం చేసుకొని అమ్మవారి గుళ్ళకి, ఏ గుడైనా పర్లేదు, ఏ గుడికైనా వెళ్ళి ఆ రాహుకాలం సమయంలో 3 to 4:30 అంటే ఆ సమయంలో మధ్యాహ్న సమయంలో అమ్మవారి గుళ్ళన్నీ కూడా క్లోజ్ చేసి ఉంటాయి, మూసుంటాయి.
హ్మ్. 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 ఏదైనా పర్వాలేదు. హ్మ్. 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 క్లోజ్ అయ్యుంటాయి కదండీ! అవును.
మనకి తెలిసిన గుళ్ళు ఏవైనా దగ్గరలో ఉన్నవి చూసుకుని గ్రామ దేవతలైనా పర్లా, ఈ దేవతలందరూ కూడా దుర్గాదేవి అంశతోటి వచ్చిన వాళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు దుర్గాదేవి ఉంది, ఒక నది ఉందనుకోండి, ఒక కృష్ణానది తీసుకుందాం. ఈ నది ప్రతి ఊరికి ప్రతి గ్రామానికి రాలేదు, దాని పాయల ద్వారా చిన్న చిన్న కాలువలుగా వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ గ్రామ దేవతలు కూడా అంతే. దుర్గాదేవి విజయవాడ ఇంద్రకీలాద్రి మీద ఉన్న దుర్గాదేవి ప్రతి ఇంటికి ఉండలేదు, ప్రతి ఊర్లో ఉండలేదు.
ఓహో! హ్మ్. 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 హ్మ్.
కాబట్టి గ్రామ దేవతలుగా కొలుసుకుని ఆ స్వరూపంగానే వీళ్ళందరినీ కొలుస్తారనమాట.
హ్మ్.
అలా ఏ దేవత దేవాలయంలోనైనా అక్కడ కూర్చొని
అంటే ఒకవేళ గుడి క్లోజ్ అయ్యున్నా ఆ ప్రాంగణంలో వెలిగించుకోవచ్చు కదా అండి.
ఆ ప్రాంగణంలో చేసుకో, ఆ గుడి ప్రాంగణంలో ఎక్కడైనా చేసుకోవచ్చు.
హ్మ్. వెలిగించుకోవచ్చు. ఓకే. హ్మ్. ఎలా చేయాలి? ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే.